To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివన్నారాయణ అలాగే దశరథ ఇద్దరు కూడా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక దశరథ, నాన్న మీరు ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు, కానీ ఇంకా మీరు ఏదో ఆలోచిస్తూనే ఉన్నారు. ఏమైంది నాన్న? ఉదయం జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారా? జ్యోత్స్న చేసిన తప్పు గురించేనా? దశరథ, జ్యోత్స్నని ఏమనాలో ఏమనకూడదో అర్థం కావట్లేదు. ఈరోజు జ్యోత్స్న చేసిన తప్పు వల్ల కంపెనీకి 11 కోట్ల నష్టం వచ్చేది. కార్తికే లేకపోయి ఉంటే ఈరోజు ఆ 11 కోట్ల నష్టాన్ని భర్తీ చేయడానికి ఎంప్లాయీస్ని ఉద్యోగాల నుంచి తీసేయాల్సి వచ్చేది. వాళ్ళ శాలరీల మీద ఎఫెక్ట్ పడేది. ఎన్ని రకాలుగా జ్యోత్స్న వల్ల ఎంతోమంది ఫ్యామిలీస్ సఫర్ అయ్యేవి. నేను ఆ సమస్య గురించి ఆలోచిస్తున్నాను. అవునన్నా, జ్యోత్స్నని సీఈఓని చేసినప్పటి నుంచి రెస్టారెంట్ విషయాల్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. అవును దశరథ, అందుకే ఈ సమస్యలన్నిటికీ పునిస్టాప్ పెడదామనుకుంటున్నాను. ఏంటన్నా మీరేం చేద్దామనుకుంటున్నారు? కార్తీక్ని సీఈఓని చేద్దామనుకుంటున్నాను. నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకుందామనుకుంటున్నాను. నాన్న, మీరు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది. ఈ నిర్ణయం నాకు చాలా నచ్చింది నాన్న. ఈ విషయంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ నిర్ణయాన్ని నేను అంగీకరిస్తున్నాను. నువ్వు నేను ఒప్పుకుంటాను సరే, కానీ కార్తీక్ని కారణం లేకుండా ఆ రోజు సీఈఓ నుంచి తీసేశాను. ఇప్పుడు మళ్ళీ వాడిని సీఈఓని చేస్తానంటే వాడు ఒప్పుకుంటాడా? నాన్న మీరు అడగాలే కానీ వాడు ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. అవును నాన్న, ఇప్పుడే నేను కార్తీక్ని పిలుస్తానండు. దశరథ, కార్తీక్నే కాదు దీపని కూడా పిలువు అని వెనకాలనే ఇక దశరథ దీప కార్తీక్ని నాన్న పిలుస్తున్నాడు రమ్మని చెప్తాడు. మావయ్య ఏమైంది? తాత ఎందుకు మళ్ళీ మమ్మల్ని పిలుస్తున్నాడు? ఏమో నాకు తెలీదురా, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలంట, రండి అని చెప్పి దశరథ వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్, దీప మళ్ళీ జ్యోత్స్న ఏదైనా చేసుంటుందా? ఏమో బావా, తాతయ్య మనల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమంటారేమో, నాకు భయంగా ఉంది. దీప, ఆ పని జరిగితే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లోంచి వెళ్ళనని వాళ్ళకి తేల్చి చెప్తాను. బావా, ఇప్పటికే అందరికీ అనుమానం వచ్చింది, అవకాశం వచ్చినా నువ్వెందుకు ఇంట్లోంచి వెళ్ళట్లేదు అని. ఇప్పుడు కనుక తాత అదే మాట అడిగితే తర్వాత మనం ఏం చెప్పి తప్పించుకోవడానికి కూడా అవకాశం ఉండదు అని దీప అంటుంది. ఇక కార్తీక్, ఏదో ఒకటి ఊహించుకొని మనం టెన్షన్ పడ్డా కంటే ముందు తాత దగ్గరికి వెళ్ళడం బెటర్, పద అని చెప్పేసి ఇద్దరు కూడా శివనారాయణ దగ్గరికి వస్తారు. పెద్ద సార్ నన్ను పిలిచారంట. పెద్ద సార్ అన్న మాటని పక్కన పెట్టు, నేను నీ తాతగా ఇక్కడికి పిలిచాను. చెప్పు తాత, నాతో ఏం మాట్లాడాలి? చూడరా, ఒకప్పుడు నేనే నిన్ను రెస్టారెంట్ సీఈఓగా తీసేశాను, కానీ ఈరోజు నేనే నిన్ను మళ్ళీ సీఈఓని చేద్దామనుకుంటున్నాను. దానికి నీ అభిప్రాయం తెలుసుకుందామనే పిలిచాను అని వెనకాలనే ఒక్కసారిగా దీపా కార్తిక్ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఇక దశరథ, చూడు కార్తిక్, నాన్న ఈ నిర్ణయం మనస్ఫూర్తిగా తీసుకున్నది, ఎంతో ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఇక నీ డెసిషన్ ఏంటో చెప్పు అని వెనకాలనే కార్తిక్ ఆలోచిస్తూ ఉంటే ఇక దీప, పెద్ద సార్, ఈ విషయంలో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అవును పెద్దయ్య గారు, బావా ఈ నిర్ణయానికి ఒప్పుకుంటాడు. దీపా, నువ్వేం మాట్లాడుతున్నావు? బావా నువ్వు ఊరుకో. పెద్దయ్య గారు, ఈ నిర్ణయం మాకు ఓకే. బావా రేపటి నుంచి సీఈఓనే అని చెప్పేసి అంటుంది. ఒక్కసారిగా దశరథ, శివనారాయణ చాలా సంతోషపడిపోతారు. ఇక కార్తీక్ ఏమో దీపం తీసుకుని వెళ్ళిపోతాడు. నన్ను ఎందుకు సీఈఓగా ఒప్పించావు చెప్పు బావా. నువ్వు సీఈఓ అయ్యాక నువ్వు సీఈఓగా ఉండాలని అత్తయ్య మావయ్య కోరిక. నిన్ను అలాగే చూడాలని వాళ్ళు కోరుకున్నారు. ఈరోజు తాత ఆ పని చేశాడు. ఈ విషయం తెలిసాక అత్తయ్య మొహంలో ఎంత సంతోషం కనబడింది. దానికోసమే నేను ఇదంతా చేశాను. దీపా, నా సంగతి పక్కన పెట్టు. మరి నువ్వింకా ఆ ఇంటి పని మనిషిగానే ఉంటావా? అలా ఉండటం నాకు ఇష్టం లేదు. నేను సీఈఓ అయినప్పుడు నువ్వు కూడా సీఈఓ భార్యగానే ఉండాలి. నువ్వు పని మనిషి అయినప్పుడు నేను కూడా పనివాడిగానే ఉంటాను. బావా, అలా అంటావేంటి? నేను ఆ ఇంటి వారసురాల్ని. ఆ ఇంటి, ఆ కుటుంబం నాది. అలాంటప్పుడు నేను ఆ ఇంట్లో పనిచేయడం అదేమి పని మనిషి కింద కాదు. అవును, నువ్వు అలా మాట్లాడద్దు. అవును బావా, నువ్వు నేను ఆ ఇంటికి దగ్గరగా ఉండాలనే కదా ఇదంతా చేసింది. నువ్వు రెస్టారెంట్ని చూసుకుంటే నేను ఆ ఇంటిని చూసుకుంటాను. అప్పుడు జ్యోత్స్న ఆటని మనం కట్టించవచ్చు. జ్యోత్స్న గురించి అన్ని నిజాల్ని బయట పెట్టించవచ్చు. దీపా, నువ్వు అన్న మాట బాగానే ఉంది. నువ్వు ఇంట్లో ఉన్న పారుని చూసుకో, ఆఫీస్లో ఉన్న జ్యోత్స్నని నేను చూసుకుంటాను. సరే బావా అని దీప అంటుంది. ఇక ఉదయం అవుతుంది. కార్తీక్ రెడీ అయి బయలుదేరుతూ ఉంటే అప్పుడే కాంచన కార్తీక్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఒరే కార్తీక్, నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఒకప్పుడే మా నాన్న నిన్ను సీఈఓ నుంచి తీసేసినప్పుడు చాలా బాధపడ్డాను. మా నాన్న ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు, ఎందుకు నా కొడుకుని ఇలా అవమానిస్తున్నాడు అని. కానీ ఈరోజు మా నాన్న తీసుకున్న నిర్ణయం విని నేను ఎంతో సంతోషపడ్డానురా. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందిరా. అవునరా కార్తీక్ అని వెనకాలనే, ఇదంతా మీ కోడలు గారి మహత్యమే, మీ కోడల వల్లే జరిగింది అని కార్తీక్ అంటాడు. ఇక ఒక్కసారిగా అనసూయ, అవును బాబు, దీప మీరు 100 ఏళ్ళు ఇలాగే సంతోషంగా కలకాలం జీవించాలి అని చెప్పేసి అనసూయ అంటుంది. ఇక ఇంతలోకి కార్తీక్ అలాగే దీప బయలుదేరతారు. ఇంకా ఒక పక్కన శ్రీధర్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడతాడు. ఏంటి, నా కొడుకు సీఈఓనా? ఇన్ని రోజులకి నా కోరిక నెరవేరింది అంటూ కాల్ కట్ చేసి కావేరి, కావేరి, స్వప్న, కాశీ అని అందరినీ పిలుస్తూ ఉంటే అందరూ కూడా ఇక హాల్లోకి వస్తారు. ఏమైందండి ఉన్నట్టుండి అంత గట్టిగా పిలుస్తున్నారు? కావేరి, చెప్పాను కదా నా కొడుకు ఎప్పటికైనా నెంబర్ వన్నే, ఎప్పటికైనా అనుకున్నది సాధిస్తాడు అని. ఈరోజు నా కొడుకు అదే పని చేశాడు. డాడీ, అన్నయ్య ఏం చేశాడు? మీరేం చెప్తున్నారు? స్వప్న, మీ అన్నయ్య ఇప్పుడు ఆ శివనారాయణ ఇంటికి కార్ డ్రైవర్ కాదు, జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓ. ఏంటని మీరంటుంది? మన కార్తీక్ ఇప్పుడు సీఈఓనా? మీరు చెప్తుంది నిజమేనా? నిజం కావేరి, ఈరోజు కార్తీక్ సీఈఓగా జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లో అడుగు పెట్టబోతున్నాడు. నా కొడుకు ఇప్పుడు సీఈఓ, the great Sridhar కొడుకు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓ అని ఎనగాలనే ఇక కాశీ, మంచి వాళ్ళకెప్పుడు మంచి జరుగుతుంది మావయ్య గారు. బావకి మంచి జరిగింది అని వెనకాలే, అవునల్లుడు నువ్వు చెప్పింది నిజం, మంచి వాళ్ళకెప్పుడూ మంచి జరుగుతుంది. ఈరోజు నా కొడుక్కి మంచి జరిగింది, రేపు నీకు కూడా అలాగే అలాగే మంచి జరుగుతుంది, నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు అని వెనకాలే కాశీ, స్వప్న, కావేరి చాలా సంతోషపడతారు. ఈ సంతోషాన్ని నా కొడుకుతో సెలబ్రేట్ చేసుకోవాలి. కావేరి, ఇప్పుడే నేను నా కొడుకు దగ్గరికి వెళ్ళి వాడికి కంగ్రాట్స్ చెప్పి వస్తాను అని చెప్పేసి శ్రీధర్ అయితే ఇక బయలుదేరుతాడు. ఇంతలోకి కార్తిక్ అయితే ఆఫీస్కి వస్తాడు. ఇక శివనారాయణ, ఇప్పుడు కొత్తగా మన సీఈఓ మిస్టర్ కార్తిక్ అని అనగానే అందరూ గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక ఇది చూసిన జ్యోత్స్న, ఒకప్పుడు తాత నన్ను సీఈఓ చేసినప్పుడు ఒక్కరి చేతుల్లోంచి కూడా క్లాప్స్ రాలేదు, ఇప్పుడు అందరూ బావని ఇంత బాగా అప్రిషియేట్ చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. సార్, మళ్ళీ మీరు మా సీఈఓ అయినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది సార్ అంటూ అందరూ కూడా కార్తిక్ని కంగ్రాట్స్ అంటూ విష్ చేస్తూ ఉంటారు. ఇక శివనారాయణ, చూడు కార్తిక్, ఈ రోజు నుంచి ఈ కంపెనీకి నువ్వే సీఈఓ, రెస్టారెంట్ని నెంబర్ 1 పొజిషన్లో తీసుకెళ్లే బాధ్యత నీదే అంటూ శివనారాయణ అయితే ఇక కార్తీక్కి బాధ్యతలు అప్పగించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న అయితే, బావా గెలిచానని చాలా సంబరపడిపోతున్నట్టున్నావు, దీప నిన్ను చూసి చాలా హ్యాపీగా ఉన్నట్టుంది, ఇది మీకు 3-4 ముచ్చటే. తాత నిన్ను ఏ నమ్మకంతో నేను సీఈఓ చేశాడో ఆ నమ్మకం కొన్ని రోజులే ఉంటుంది. బావా నువ్వు ఘోరంగా అవమానపడతావు. చూడు మర్దలా, నువ్వు కలలో ఉంటావు, కానీ నేను నిజ జీవితంలో ఉంటాను. ఎవరికి ఎవరు అవమానం చేస్తారో నువ్వే చూస్తావు. బాబా ఓవర్ కాన్ఫిడెన్స్ అనవసరం, అది నీకుండడం వల్లే ఈరోజు నువ్వు ఈ పొజిషన్కి వచ్చావు అంటూ కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. అప్పుడే అక్కడికి వైరా వస్తాడు. ఇక జ్యోత్స్నను చూసి, అయ్యో పాపం దశరథ తన కూతుర్ని సీఈఓ చేస్తే నీ టాలెంట్ సూపర్ అనుకున్నాను, కానీ నీ టాలెంట్ ఇలా ఉందని ఈరోజే అర్థమైంది. మీ ఇంట్లో డ్రైవర్కి మీ తాతని సీఈఓని చేశాడు అంటే అక్కడే అర్థమవుతుంది నువ్వు ఎంత లూజర్వో. నిన్న నువ్వు పాటలో వెళ్ళిపోయినప్పుడే అర్థమైంది నీకు ఎంత చిన్న చిన్న ట్రిక్స్ కూడా నీ దగ్గర పనిచేయవు అని అనగానే, ఏయ్ వైరా అంకుల్, ఇదంతా మీ వల్లే వచ్చింది. మీరు ఆ వేలం పాటని అలా చేయకపోయి ఉంటే ఈరోజు మా తాత మా డాడీ కలిసి డెసిషన్ తీసుకునేవారు కాదు, నా లైఫ్ ఇలా ఉండేదే కాదు. ఇదంతా మీ వల్లే. చూడు, నా దగ్గర ఒక ఐడియా ఉంది, ఈ ఐడియా నువ్వు ఫాలో అయితే ఖచ్చితంగా మీ తాత మీ డాడీ మళ్ళీ నిన్ను గొప్పగా మెచ్చుకుంటారు. చూడు, నీలాంటి వాళ్ళ హెల్ప్ నాకు అవసరం లేదు. చూడు జ్యోత్స్న, కొన్నిసార్లు శత్రువులే మిత్రులవుతారు, వాళ్ళ వల్లే వాళ్ళ జీవితాలు మారతాయి. ఇప్పుడు నేను కూడా నీకు అలాగే మంచి ఆఫర్ ఇస్తున్నాను. మీ తాత అలాగే మీ డాడీ ఈ రెస్టారెంట్ని కార్తిక్ నెంబర్ 1 పొజిషన్లో తీసుకెళ్తాడని సీఈఓ చేశారు. కానీ నెంబర్ 1 కాదు, నష్టాల్లోకి వెళ్ళింది అంటే ఈ రెస్టారెంటు దివాలా తీసే పరిస్థితికి వచ్చింది ఈ రెస్టారెంటు అని అంటే అప్పుడు మీ తాత ఎవరిని మెచ్చుకుంటాడు, మీ డాడీ ఎవరిని పొగుడుతాడు, మళ్ళీ కంపెనీకి ఎవరు సీఈఓ అవుతారు? హలో, అలా చేస్తే మా రెస్టారెంట్ నష్టాల్లోకి వెళ్తుంది.
నష్టాల్లోకి వెళ్ళిన రెస్టారెంట్ని లాభాల్లోకి తీసుకెళ్లే స్తోమత, టాలెంట్ నీలో లేదా అని వైరా జ్యోత్స్నని రెచ్చగొడతాడు. ఇక జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటే, చూడు ఆలోచించుకో, నువ్వు ఆలోచించుకొని నాకు కాల్ చేయి, నేను నీకు హెల్ప్ చేస్తాను, నీకు దక్కాల్సిన అదృష్టాన్ని నీకు దక్కేలా నేను చూసుకుంటాను అని చెప్పేసి వైరా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే శ్రీధర్ కార్తిక్ని విష్ చేస్తాడు. ఇక కార్తిక్, మాస్టరు ఈ విషయం నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకుంటావేంట్రా, నాకు ఎంతమంది ఈ ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళే ఉన్నారు, వాళ్ళే చెప్పారు. ఈరోజు నాకు చాలా గర్వంగా ఉందిరా, లండన్లో చదువుకున్న నా కొడుకు శివనారాయణ ఇంటికి కార్ డ్రైవర్గా పనిచేస్తే ఈ గుండె ఎంత తరుక్కుపోయిందో, కానీ ఈరోజు నిన్ను ఏ పొజిషన్లో చూడాలనుకున్నానో ఆ పొజిషన్లో చూస్తున్నాను, ఇప్పుడు నాకు సంతోషంగా ఉందిరా అని అనగానే ఇక కార్తిక్, మాస్టారు టాలెంట్ ఉన్నవాడు ఎప్పటికైనా పైకొస్తాడని మీరే చెప్పేవారు కదా, ఇప్పుడు అదే నిజమైంది. అవునరా, నీ టాలెంటే నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది, కానీ ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు, దీప రుణం తీర్చుకోవడానికి నువ్వు ఆ ఇంట్లో ఎందుకు పనివాడిగా ఉన్నావో, దీప ఇంకా ఆ ఇంటికి ఎందుకు పనివాళ్ళుగా ఉండాలో అర్థం అవ్వట్లేదు. అదేంటో మాత్రం ఖచ్చితంగా తెలుసుకుంటాను. నీకు దీపకి ఆ ఇంటికి అసలు ఏం జరిగిందో తెలుసుకొని తీరుతాను అని చెప్పి శ్రీధర్ అంటాడు. అప్పుడే జ్యోత్స్న ఆ మాటని వింటుంది. మావయ్య ఏంటి, బావ ఆ ఇంట్లో పనివాడిగా ఉంటుంది దీప రుణం తీర్చుకోవడానికా? అంటే బావకి దీప ఇంటి వారసురాలని తెలిసిపోయిందా? అందుకే బావ అలా మాట్లాడా? ఏమై ఉంటుంది అసలు బావ ఎందుకు ఆ మాట చెప్పుంటాడు? ఏం అర్థం కావట్లేదే. బావకి నిజం తెలిసిందా తెలీదా అన్నది అర్థం కావట్లేదు. ఒకవేళ నిజం తెలిస్తే బావ సైలెంట్గా ఎందుకుంటాడు? దీపే వారసురాలని అందరి ముందు చెప్తాడు కదా. లేదు, నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది, అంతా నాకు టైం బ్యాడ్గానే నడుస్తుంది. బావా, ఇప్పటి వరకు దీప నువ్వు ఏం చేయాలనుకున్నారో అంతా చేశారు, ఇక నుంచి నేనేం చేయాలనుకున్నానో అది చేస్తాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక పారిజాతం, జ్యోత్స్న ఏంటే ఈరోజు కార్తిక్ సీఈఓగా మీ తాత అనౌన్స్ చేశాడంట కదా, ఆఫీస్లో అందరూ వాడికి దండలు వేసి అందరూ పొగడేశారంటగా, ఏంటే మాట్లాడవేంటి? ఇవన్నీ నీతో ఎవరు చెప్పారు? ఇంకెవరు, శ్రీధర్ గాడు ఉన్నాడుగా, వాడే ఫోన్ చేసి వాడి కొడుకు గురించి గొప్పలు చెప్పుకున్నాడు. కానీ నువ్వు మాత్రం నీ మనవరాల్ని ఒక పని మనిషిని చేశావు. ఇప్పుడు నీకు సంతోషమేనా? అదేంటి అలా అంటావు? నేను అంతగా తెగించి ఇంత చేసింది దీనికోసమేనా? నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నీ అడ్డమైన మాటలు అడ్డమైన తెలివితేటలతో నువ్వే మీ అందరి ముందు శత్రువ్వి అవుతావు అని. నా మాట విన్నావా? ఇప్పుడు చూడు ఎలాంటి పరిస్థితి వచ్చిందో నీకు. గ్రానీ, అసలే నేను చిరాకులో ఉన్నాను, ఇంకా నువ్వు నన్ను ఇరిటేట్ చేయి మాకు. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు. చూడు మనవరాలా, బాధలోనూ కష్టాల్లోనూ ఉన్నప్పుడు ముందుకు ఎలా వెళ్ళాలో ఆలోచించాలి, అంతేగాని ఇలా చిరాకు పడకూడదు. ముందు నేను చెప్పేది విను. తోటకూర కట్టేం కాదు, నువ్వేం చెప్తావో నాకు తెలుసు. నీ సలహాలు సూచనలు నాకు అవసరం లేదు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో, పో ఇక్కడి నుంచి అంటూ జ్యోత్స్న పారిజాతాన్ని తిడుతుంది. ఇక అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. జ్యోత్స్న, మమ్మీ నువ్వు నాతో మాట్లాడద్దు. ఇంట్లో ఒక్కరికి కూడా నా మీద ప్రేమ లేదు, సపోర్ట్ లేదు. కనీసం నీకైనా నా మీద ప్రేమ సపోర్ట్ ఉందని అనుకున్నాను. కానీ నువ్వు అందరి ముందు తాత డెసిషన్ నాకు రాంగ్ అనిపించట్లేదు అన్నావే, అక్కడే అర్థమైంది నీ కూతురికి నువ్వు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావో, నీ మేనల్లుడికి నువ్వెంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావో. చాలు మమ్మీ, ఇక నువ్వు నాకు ఏమీ చెప్పదు. అది కాదు జ్యోత్స్న, ప్లీజ్ మమ్మీ, ఇంకా నన్ను కన్విన్స్ చేయాలని ట్రై చేయొద్దు. ఆఫీస్లో అందరూ నన్ను చాలా షేమ్గా చూశారు. నాకు అదంతా చూశాక చచ్చిపోవాలనిపిస్తుంది. అవును మమ్మీ, ఇదంతటికి కారణం ఆ దీపా బావ వాళ్ళ వల్లే. దీప నన్ను చూసే చూపుకి నాకు బ్రతకాలనిపించట్లేదు. నా బావ ముందు నువ్వు ఓడిపోయావు, జ్యోత్స్నాన్ని బ్రతికింతే అన్నట్టు దీప నన్ను చూసి ఎక్కిరిస్తుంది మమ్మీ. ఇదే కదా నీకు కావాల్సింది. జ్యోత్స్న ఆపుతావా? చూడు దీప ఎలా ఉంటుందో నేను దీపని చూస్తున్నాను. నీ ప్రవర్తన కూడా నాకు బాగా తెలుసు. ఒకరు ఏదో చేస్తున్నారని మనం ఎప్పుడు కూడా బాధపడడం, కృంగిపోవడం కరెక్ట్ కాదు జ్యోత్స్న. నువ్వే కరెక్ట్గా ఉంటే మీ తాత ఈ డిసిషన్ ఎందుకు తీసుకునేవారు? ముందు నీ తప్పుల్ని ఎలా సరిదిద్దుకోవాలో ఆలోచించు. ఎదుటివారి తప్పుల్ని ఎలా వేలెత్తి చూపించాలో ఆలోచించకు. అది మార్చుకుంటే ఇప్పుడు నువ్వు చేస్తున్న పనికైనా మంచి పేరు సంపాదించుకోగలవు అంటూ సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి వైరా సత్తిపండు దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఇక సత్తిపండు, సార్ మీరు 10 ఏళ్ల క్రితం ఇండియా వదిలి వెళ్ళిపోతే ఇక రారు అనుకున్నాం. మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా సంతోషం. మీ వల్ల మేము అందరం సంతోషంగా ఉంటాం సార్. చూడు, నిన్ను ఇక్కడికి పిలిపించింది నేను కొన్ని ల్యాండ్స్ని కబ్జా చేశాను. అక్కడ ఏదైనా ఇష్యూ రావచ్చు, వాటిని హ్యాండిల్ చేసిన బాధ్యత నీది. అందుకే నేను ఇక్కడికి పిలిపించాను. గుర్తుంది కదా, ఈ వైరా రంగంలోకి దిగాడంటే అన్ని ల్యాండ్స్ మన సొంతం అవ్వాలి. సరే అన్నా అని చెప్పేసి సత్యపండు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వైరా అయితే, జ్యోత్స్నకి నేను ఇచ్చిన ప్లాన్ నచ్చలేదా? ఇంకా జ్యోత్స్న నాకు కాల్ చేయలేదేంటి? జ్యోత్స్న నువ్వు కాల్ చేస్తావు, ఎందుకంటే నీకు మీ డాడీ మీ తాత లాంటి మైండ్ సెట్ కాదు. నీ మైండ్ సెట్ అంతా ఈ వైరా లాంటిది. కాబట్టి నువ్వు ఖచ్చితంగా నాకు కాల్ చేస్తావు అని వైరా అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న ఇక దాసుని కలుస్తుంది. ఇక దాసు జ్యోత్స్నని చూడగానే, జ్యోత్స్న ఇప్పటికైనా నువ్వు మనిషిలాగా మారు. ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పుల్ని ఒప్పుకో. దీప ఇంటి వారసురాలని శివనారాయణ గారి ముందు చెప్పు. నానా, నువ్వు నన్ను పిలిపించింది ఇది చెప్పడానికా?
బావా దీప అక్కడ నాతో చెడుగుడు ఆడుకుంటూ ఉంటే నువ్వు కూల్గా నన్ను పిలిచి నిజం చెప్పమంటున్నావా? ఆ పని చేయడం కన్నా నేను చావడం మేలు. జ్యోత్స్న, ఇప్పటికే నీ స్థాయి ఎక్కడి వరకు దిగజారిందో నీకే తెలుస్తుంది కదా. ఇంకా నువ్వు ఆవేశాలకి పోవద్దమ్మా. నా మాట విని నువ్వు నిజం చెప్పేసి శివనారాయణ గారి ముందు ఒప్పుకో. జరిగిందంతా నేను చూసుకుంటాను. నిన్ను మహారాణిలాగా నేను చూసుకుంటాను. ఎలా చూసుకుంటావు? ఆ పెంకుటింట్లోనా? నీ జాబ్ మోడపోయినా నీ కొడుకు బాధ్యతని నువ్వు తీసుకోలేకపోయి మామయ్య ఇంట్లో బతుకుతున్నాడు. ఎవరు నన్ను మహారాణిలా చూసుకుంటారు చెప్పు జ్యోత్స్న. చూడు నాన్నా, నువ్వెప్పటికీ నా తండ్రివి కాలేవు. పారుగ్రాని నన్ను ఎప్పుడో ఆ ఇంటికి మహారాణి చేసింది. దీప ఆ ఇంటికి ఎప్పటికీ వంట మనిషి మాత్రమే. ఆ ఇంటి వారసురాలు ఎప్పటికీ కాలేదు. ఈ తలరాతని ఎవ్వరూ మార్చలేరు. అవును బావా, దీప అసలు ఇంటికి ఎందుకు పనివాళ్ళుగా వచ్చారో అర్థం కావట్లేదు. అవకాశం ఉన్నా అక్కడి నుంచి ఎందుకు వెళ్ళట్లేదో అర్థం కావట్లేదు. నువ్వు నిజం చెప్పావో లేదో కూడా నాకు తెలీదు. ఒకవేళ నిజంగా నిజం తెలిసి బావ దీప ఆ ఇంటికి వచ్చారని తెలిస్తే మాత్రం దీపని ప్రాణాలతో వదిలిపెట్టను. అవును, దీపని చంపేస్తానన్నా. దీప చస్తేనే ఆ ఇంటికి నేను వారసురాల్ని అవుతాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా శ్రీధర్ ఈ మాటల్ని వినేస్తాడు. ఏంటి, దీప ఇంటి వారసురాలా అని షాక్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks.